కేసీఆర్ ఇటు జగను ఇద్దరు రాష్ట్ర ద్రోహులు, రాష్ట్ర ప్రజలను నాశనం చేసి వెళ్ళిపోయారు. ఇది రాజకీయ నాయకులకు సంబంధించి కాదు, రాజకీయ నాయకులు ఎవడు దోసుకొని పోతారు అంతేగాని చివరకు ఎవడరా నలిగిపోయేదంటే ప్రజలు, తెలుగు జాతి. ఆనాడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిందే తెలుగుదేశం అని పెట్టాడు ఆయన. తెలుగుదేశం, తెలంగాణ తెలుగుదేశము, లేకపోతే రాయలసీమ తెలుగుదేశము, లేకపోతే ఆ కోస్తా ఆంధ్ర తెలుగుదేశం అని పెట్టలే ఆయన. తెలుగు జాతి కోసం తెలుగుదేశం అని పెట్టి జగన్ ఇంట్లోనే చిచ్చు పెట్టి వాళ్ళ ఇంటికే కొరివి పెట్టిపోయా పాపము వివేకానంద రెడ్డి బాయ్. అటనే ఇంకా రాష్ట్రంలో చిచ్చు పెట్టి రాష్ట్రాన్ని నాశనం చేసి వెళ్ళిపోయా. దీనికంతకు కూడా మరి జగనే కారణం ఆంధ్రప్రదేశ్. అక్కడ నేను అప్రిషియేట్ చేయాలి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేతులు ఎత్తేసి మాట్లాడాడు, ఈ చేసిన వ్యవహారం వల్ల ఈరోజు మేము ఏమి చేయలేకపోతున్నామని చెప్పి చెప్ చెప్పాడు. అంతవరకు అప్రిషియేట్ చేయాలి ఆయన. ఇంకా ఈడ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. అయినప్పటికీ కూడా మింగలేక కక్కలేక చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఏదో తొర్లిస్తూ ఉన్నాడు పాపం ఆయన చాకచక్యంతో. నాశనం నాశనం. రేవంత్ రెడ్డి గారు చెప్పిన దానికంటే వెయ్యి రెట్లు ఎక్కువగా ఈ ఆంధ్రప్రదేశ్ను దెబ్బతీసి వెళ్ళిపోయాడు ఆయన. అప్పులు కట్టలేక, అప్పులు పుట్టక, వడ్డీలు కట్టలేక, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు నెరవేర్చలేక, డెవలప్మెంట్ను ముందుకు తీసుకుపోలేక అల్లాడిపోయే పరిస్థితి ఈనాడు ఈ రాష్ట్రానికి దాపురించింది. కాబట్టి రెండు రాష్ట్రాల్లో బెనిఫిట్ అయ్యింది స్టేట్ డివైడ్ కావడం వల్ల. ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రెండుగా విడిపోయినటువంటి ఉమ్మడి రాష్ట్రంలో విడిపోవడం వల్ల ఎవడరా బాగుపడింది అని అంటే ఒకడు అంతా యాసగా మాట్లాడతాడు కేసీఆర్, ఎటువేటివన్నీ అన్నవు ఆడ నేర్చుకొచ్చుకొని యాసగా మాట్లాడేది, వాని తిట్టేది వీని తిట్టేది, అప్పులు చేసి నాశనం చేసి రాష్ట్రాన్ని ఆయన బెనిఫిట్ అయ్యాడు. కేసీఆర్ గారు బ్రహ్మాండంగా వాళ్ళ ఫ్యామిలీ బెనిఫిట్ అయ్యింది ఈ తెలంగాణ రావడం వల్ల. ఈ ఆంధ్రప్రదేశ్ విడిపోయి అది ఫామ్ కావడం వల్ల ఎవర్రా మొత్తానికి మొత్తం దోపిడీ చేసి రాబ్ చేసి మొత్తము లూట్ మార్ చేసిపోయిన ఎవర్రా అంటే జగన్. ఆంధ్రప్రదేశ్ ఇక్కడ రిపేరీ చేసేదానికి ఏదో రకంగా చంద్రబాబు నాయుడు తన చాకచక్యంతో ముందుకు పోతున్నాడు.